తెలంగాణలో అంతరించిపోతున్న కళలకు తిరిగి ప్రాణం పోసేందుకు ప్రజ్ఞా భారతి ఆధ్వర్యంలో లోకమంథన్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. జానపద కళలు, క్లాసికల్ కళలకు మధ్య ఏర్పడిన గ్యాప్ను పూరించడమే ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశమన్నారు. పాశ్చాత్య పోకడల కారణంగా జానపద కళలు అంతరించిపోతున్నాయని నిర్వాహకులు తెలిపారు. నవంబర్ 21 నుంచి 24 వరకు లోకమంథన్ పేరుతో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. శనివారం రోజున ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. మంచిని లోకానికి చూపించడమే లోకమంథన్ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం అని కేంద్ర మంత్రి bandi sanjay తెలిపారు. సనాతన ధర్మం పట్ల కొన్ని సంస్థలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని మండిపడ్డారు.
మంచి చెడు రెండింటిని ఆలోచించి వాటి మీద ఒక చర్చ జరిగి మంచిని సమాజంలో చూపెట్టాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈరోజు ఈ లోకమంథన్ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం. వాస్తవ చరిత్రను తెరమరుగు చేస్తూ అర్థం పర్థం లేని యొక్క కల్చర్ను తీసుకొచ్చి అనవసరపు విషయాలను సమాజంలో తీసుకొచ్చి సమాజంలో కూడా చీలికలు తీసుకొచ్చి సనాతన ధర్మాన్ని మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల విషయంలో రకరకాలుగా తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా భారతీయ సంస్కృతి పట్ల సనాతన ధర్మం పట్ల ఒక మంచి ఆలోచనతోని ప్రపంచమంతా భారతదేశం వైపు చూస్తున్న తరుణంలో కొన్ని సంస్థలు దానికి భిన్నంగా తప్పుడు ప్రచారాలు చేస్తూ సమాజానికి ఒక మంచి స్ఫూర్తిదాయకమైన సందేశం అందించాలని చెప్పి ఒక ఆలోచనతోని ఇవాళ లోకమంథన్ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున నిర్వహించడానికి ఈరోజు సన్నాహక సమావేశం ఏర్పడడం చాలా సంతోషం.